అక్షర న్యూస్ కి స్వాగతం వార్తలు చదువుతుంది మీ దీపిక మండల కేంద్రంలో కొంతమంది అడుగుతా ఉన్నారు ఎవరు ఎక్కడ అడిగితే అక్కడ దయచేసి వాళ్ళకి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు అయిపోతే అందరికీ కూడా అకౌంటెంట్ అయిపోతుంది కూలీ నాలుగు చేసుకునే ప్రభుత్వం ఆలోచించాలని కోరుతున్నా ఇక్కడికి జగదీష్ రెడ్డి గారు వచ్చిపోయినారు గుడి ముంగట మరి గుడి మెట్ల మీద నిలబడి ప్రమాదం చేస్తారు ఆయన మాట తప్పిపోయిన మరి ఇవాళ రాజగోపాల్ రెడ్డి గారు వచ్చిపోయిండ్రు ఆయన గెలిచిండు వారు కూడా ఇంతవరకు ఈ ప్రాంత ప్రజలకు పట్టించుకున్నారు కారణం ఇప్పుడు జగదీష్ రెడ్డి గారు గౌరవనీయులు వారు ఎమ్మెల్యేగా ఉన్నారు శాసనసభ్యులు నిలదీయాలి ప్రాంత ప్రజలకు మాట నిలుపుకునే ప్రయత్నం చేయాలి రాజగోపాల్ రెడ్డి గారు మీరు శాసనసభ్యుడుగా ఉన్నారు మీ అన్న మంత్రిగా ఉన్నారు మీరే ప్రభుత్వం ఉన్నది దయచేసి ఖచ్చితంగా ప్రజల యొక్క కోసం పట్టించుకోండి ఇది మీ నియోజకవర్గమే మునుగోడే ఈ ప్రాంతానికి మళ్ళీ విజిట్ చేయండి ఒక్కొక్కరి దుఃఖం చూడండి ఆడబిడ్డల కన్నీళ్ళు చూస్తే కడుపు కరుక్కబోతా ఉన్నాయి దయచేసి పరిష్కరించాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మీరు త్వరితగతిన తెలంగాణ జాగ్రత్త అవసరమైతే తిండి పరివాహ ప్రాంతంలో ఉన్న అన్ని ముంపు గ్రామాల ప్రజలతో హైదరాబాద్ లో ముఖ్యమంత్రి గారు ఇల్లు ముట్టించడానికి ఈ ప్రాంత ప్రజల కష్టాలు తీర్చాలని డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ జై తెలంగాణ

అంటే ప్రాజెక్టులు ఎప్పుడైతే నీళ్ళు వచ్చి కూడాలి పోతాయో ఇంకా మూడేళ్ళు కానీ నాలుగేళ్ళు కానీ ఐదేళ్ళు కానీ ఆ టైంకు పద్దెనిమిదేళ్ళు వాళ్ళు ఎంత ఎంతమందించారో వాళ్ళకి మొదటి డిమాండ్ రెండవది ఏదైతే దానికి ఇప్పటికే ప్పటికే మనకునే గ్రామస్తులు పిలిచి గ్రామాలను పిలిచి వాళ్ళకి చర్చించి డిసైడ్ చేయండి ఏదో రాజగోపాల్ ఇరవై ఐదు లక్షలు కానీ ఆనాడు నాలుగైదు లక్షలు ఇచ్చి మ్యాక్సిమం కొంతమందికి ఏడున్నర లక్షలు ఇచ్చింది కానీ ఇవాళ రేట్లు చూస్తుంటే ఇక్కడ ప్రజల ప్రజలం కాబట్టి ధర పెంచాల్సినటువంటి అవసరం ఇక మిగతా విషయాలకు వచ్చినట్టయితే ఏదైతే గ్రామాలు ఉన్నారో వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ ఖాళీ అయింది అయిన ఎయిటీ పర్సెంట్ కూడా చెట్టు పొగలు కుట్టలు అయిపోయింది ఎక్కడా కూడా చట్టం ప్రకారం కట్టలేదు గ్రామం తీస్తే గ్రామానికి గ్రామం ఇల్లోకేట్ చేయాలనేటటువంటిది ప్రాథమిక మానవతా సూత్రము దాన్ని పాటించలేదు ఈ గ్రామస్తులంతా పుట్టుకోకలు పుట్టుకోకలుగా చదిరిపోయినటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం